Hello brothers and sisters, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతూ ఉంది, మీకు అందరికీ కూడా తెలుసు. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, అన్న ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మనమే సొంతంగా చేసుకోవచ్చా, మేము బయట ఉన్నాము, మరి మేము ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అడిగారు. గతంలో మనకు కేవలం సచివాలయ అధికారుల ద్వారానే మనము ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటే కౌశలం సర్వే అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. గత నెలలోనే ఈ సర్వే టైం అయిపోతే మళ్ళీ కూడా ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారని ఏపీ ప్రభుత్వం ఈ Kaushalam survey work from home survey గడువును పెంచడం జరిగింది. మరి తాజాగా ఈ నెల 15 వరకు కూడా సర్వే అనేది అందుబాటులో ఉంది. మరి ఇక్కడ ఇంకా ఈ యొక్క సర్వే పైన ఆసక్తి ఉండడంతో ఎక్కువ మందికి ఈ యొక్క సర్వే ద్వారా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇచ్చి వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం సొంతంగా అంటే 10th నుంచి పీజీ వరకు కూడా చదివినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, నిరుద్యోగంలో ఉన్నారో వారందరికీ కూడా వారే సొంతంగా సచివాలయానికి వెళ్లకుండా నేరుగా ఇంట్లో కూర్చునే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి మీ ఫోన్లో మీరు ఆన్లైన్లో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఎలా కంప్లీట్ చేయాలి, మరి ఎవరు ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి అనే సమాచారం తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, మీతో పాటు మరొక 10 మందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. మరి ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఎప్పటిలోగా సర్వే చేసుకోవాలనేది అన్నీ కూడా తెలుసుకునే ముందు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియోస్లో చెప్పలేనివన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాను. మరి కౌశలం సర్వేకి సంబంధించినటువంటి లింక్ కూడా మన వాట్సాప్ ఛానల్లో ఇస్తాను. మరి ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ సర్వే అనేది ఎలా చేసుకోవాలో తెలుస్తుంది మీకు. మరి ఇప్పుడే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మన ఛానల్లో జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే కౌశలం సర్వే కూడా పూర్తి చేసుకోండి. లింకు వాట్సాప్ ఛానల్లో ఉంటుంది, కౌశలం సర్వే లింకు. మరి ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎప్పటి నుంచో కూడా ప్రభుత్వం చేస్తుంది. గతంలోనే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసింది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసి నిరుద్యోగులకు ఏదో ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సర్వే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ సర్వే అనేది కేవలం సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండేది. కానీ ఇప్పుడు సొంతంగా చేసుకునేటువంటి వెసులుబాటును కల్పించింది. మరి ఈ సర్వే ఎవరు చేసుకోవచ్చు అనేది చూస్తే ఇప్పటికే సచివాలయ స్టాఫ్ ద్వారా సర్వే చేసుకున్న వారైతే మళ్ళీ కూడా ఇక్కడ సర్వే చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇప్పటికీ సర్వే చేసుకోకుండా ఉన్నవారు సెల్ఫ్ ఆన్లైన్ అప్లై ద్వారా ఈ సర్వే అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈ కౌశలం సర్వేకి ఏ ఏ డాక్యుమెంట్లు ఉండాలి అనేది చూద్దాం. ముఖ్యంగా ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని తర్వాత లింక్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి ఈ సర్వే అనేది పూర్తి చేయండి. మీరు ముఖ్యంగా కౌశలం సర్వేకి ఆధార్ కార్డు నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది ఉండాలి, ఓటీపీ వస్తుంది. అలాగే పనిచేసేటువంటి వర్కింగ్లో ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఉండాలి, ఈమెయిల్ ఐడి కూడా తప్పనిసరి. అలాగే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే మీరు ఏం చదివారు, 10th చదివారా, ఇంటర్ చదివారా, డిగ్రీ చదివారా, పీజీ చదివారా, ఐటీఐ చదివారా, డిప్లొమా చదివారా, ఇవన్నీ కూడా సర్టిఫికెట్లు కూడా దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు చదివినటువంటి ఏ సంవత్సరంలో చదివారనేది కూడా కావాలి. అంటే అవన్నీ డాక్యుమెంట్స్ సర్టిఫికెట్స్ ఉంటే అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నట్టే. అలాగే మీకు ఏ ఏ భాషలు తెలుసో దానికి సంబంధించిన వివరాలు కూడా పెట్టుకోండి. అలాగే మీకు ఏదైనా అడిషనల్గా టెక్నికల్గా మీకు ఏదైనా అవసరం ఉంటే కూడా అది కూడా చేసుకోవచ్చు అనమాట, అది కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మరి సర్టిఫికేట్ అప్లోడ్ ఫోటో, మీది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అడుగుతుంది అనుకుంటాను. అంటే సర్టిఫికేట్స్ ఫోటో అప్లోడ్ అది అడిగితే ఇవ్వండి, లేదంటే లేదు. మరి ఇక్కడ 10th intermediate చదివినటువంటి వారు ఎటువంటి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, 10th inter చదివినటువంటి వాళ్ళు. మరి ఎవరైతే కొత్తగా డిగ్రీ ఆ పైన చదివారో వారు తప్పనిసరిగా ఈ సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ యొక్క సర్వే అనేది ఎలా చేసుకోవాలి అని చూస్తే ముఖ్యంగా ఈ సర్వేకి సంబంధించినటువంటి లింకు నేను మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. మరి ఆ లింకు పైన మీరు క్లిక్ చేసి మీరు ముందుగా లింకు ఓపెన్ చేసిన తర్వాత అక్కడ చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఎవరైతే సర్వే చేసుకోవాలనుకుంటున్నారో వారి ఆధార్ నెంబర్ ఇచ్చేయండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీతో లాగిన్ అయిపోండి. అలాగే ఆధార్లో ఉన్నటువంటి అక్కడ డీటెయిల్స్ వచ్చేస్తాయి, మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ వస్తాయి, కనిపిస్తాయి స్క్రీన్ పైన. అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. లేదా ఏవైనా తప్పులు ఉంటే ముందుగా సచివాలయంలో ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా తప్పులు చూపిస్తుంటే సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకొచ్చుకోండి. మరి phone number and email ID verification కూడా అడుగుతుంది, అది కూడా పూర్తి చేసేయండి. ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ తర్వాత ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ అడుగుతుంది, అవి రెండు కూడా పూర్తి చేసేయండి. అలాగే మీకు తెలిసినటువంటి భాషలను ఎంచుకోండి, అంటే లాంగ్వేజెస్ మీకు ఎన్ని భాషలు తెలుసు అది ఎంచుకోండి. చదివిన క్వాలిఫికేషన్ 10th, ఇంటరా, గ్రాడ్యుయేషనా, పీజీనా సెలెక్ట్ చేయండి. కొంతమంది మేము డిఎల్ఈడి చేసాము, బీఈడి చేసాము అని అన్నారు, గతంలో నాకు కామెంట్స్ చేశారు. మరి వారికి అవకాశం లేదు. ఇక్కడ 10th, inter, డిప్లొమో ఇవి మాత్రమే చూపిస్తుంది. అక్కడ గ్రాడ్యుయేషన్, పీజీ ఇవి చూపిస్తుంది, అవి సెలెక్ట్ చేసుకోండి. అలాగే అక్కడ marks, specialization, year of study, college details అన్నీ కూడా ఎంటర్ చేసేయండి. తర్వాత అవసరమైతే ఒరిజినల్ సర్టిఫికెట్స్, మార్క్ లిస్ట్ కానీ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసేయండి. చివరగా సబ్మిట్ అప్లికేషన్ అని చెప్పి వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. మరి ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ సర్వే అంటే సర్వే అనేది పూర్తయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ వస్తూ ఉంటాయి. ఈ కంప్లీట్ చేసిన తర్వాత అంటే ప్రభుత్వం ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ప్రైవేట్కి సంబంధించి కానీ, ప్రభుత్వానికి సంబంధించి కానీ, అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కానీ, పర్మనెంట్ కానీ ఈ జాబ్స్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ ఫోన్కు వాట్సప్ అంటే మీ ఫోన్కి ఏదైతే పెట్టారో దానికి వాట్సాప్ రూపంలో కానీ లేదా మామూలు రూపంలో కానీ మరి మెయిల్కి అయితే మెయిల్ రావడం అయితే జరుగుతుంది. మరి ఈ సరిగ్గా పనిచేసేటువంటి ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వండి, వేరే వేరే ఏమి ఇవ్వద్దు. మరి ఎటువంటి జాబ్స్ ఇస్తారని చెప్పేసి చాలామంది అడిగారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనకు ఏ పనిలో నైపుణ్యం ఉందో చూస్తుంది ముందుగా ప్రభుత్వం. అంటే చదువుకోని వారికి ఏ నైపుణ్యం ఉంది, ఏ పని చేస్తారు, పెయింటింగ్ పని చేస్తారా లేకపోతే మరి ఇతర ఇతర పనులు, అదొకటనే కాదు మీకు ఎందులో మెకానిక్ పని తెలుసా, ఇట్లా ఏదైనా ఉంటే ఆ స్కిల్లో మీకు మళ్ళీ సపరేట్గా ట్రైనింగ్ ఇస్తారు. సపరేట్గా ట్రైనింగ్ ఇచ్చి మీకు ఏమవుతుందంటే అక్కడ దాంట్లో నైపుణ్యం ఇచ్చి మళ్ళీ మీకు అక్కడ ఉపాధి అనేది కల్పిస్తుంది ప్రభుత్వం. లేదు 10th, inter, degree, ఆ పైన ఐటీఐ, డిప్లొమా ఇట్లా చదివిన వాళ్ళకి ఏంటంటే మీకు ఏదైనా ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మీకు అక్కడ అధిక ప్రాధాన్యత ఇచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ ఇచ్చి మీకు ఉద్యోగం అనేది కల్పించడం జరుగుతుంది. ఇది ప్రధాన ఉద్దేశం అన్నమాట రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే. చాలామంది ఇది ఏం సర్వే లేదు, దీంట్లో ఉద్యోగాలు వచ్చేది లేదు, ఏం లేదని కూడా చాలామంది కామెంట్ చేశారు. అట్లేముండదు, ప్రభుత్వం ఒక పని చేస్తుందంటే దానికి ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మరి మీకు అందరికీ కూడా ఉపాధి కలుగుతుంది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా. మరి ఇంకా ఎవరైనా సర్వే అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క ఫోన్లోనే ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో అంటే మన వాట్సాప్ ఛానల్లో ఇస్తాను, వాట్సాప్ ఛానల్లో ఉంటుంది లింకు. ఆ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు కౌశలం సర్వే అనేది కంప్లీట్ చేసి మీరు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఉద్యోగాలు అయితే పొందండి. మరి త్వరలోనే సర్వే కూడా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత దీనికి సంబంధించిన వివరాలు వస్తూ ఉంటాయి, మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి.